ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు నిధులు విడుదల. ఫిబ్రవరి 2025 వరకు విడుదల. జనవరి నెలకు సంబంధించి 702 కోట్లు విడుదలైనట్టు సమాచారం. ఉద్యోగ ఉపాధ్యాయుల సరెండర్ లీవ్స్ బకాయిలు కూడా విడుదలైనట్టు సమాచారం. నెలకు 700 కోట్ల చొప్పున విడుదల చేస్తామన్నట్టు గతంలో ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీ మేరకు విడుదల చేసినట్టు సమాచారం. 2023 నుండి పెండింగ్లో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయుల సరెండర్ బిల్స్ అలాగే ఫిబ్రవరి 2025 వరకు సంబంధిత ఖాతాలలో జమ అవుతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చాలామంది సోషల్ మీడియా అంటే టెలిగ్రామ్ కానీ వాట్సాప్లలో కానీ మెసేజ్లు అయితే చేస్తున్నారు, మాకు ఇంకా క్రెడిట్ కాలేదని. కొంతమంది క్రెడిట్ అని అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చూడండి, ఈరోజు రేపట్లో ఏమైనా ఛాన్సెస్ ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అకౌంట్ ఖచ్చితంగా క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఎందుకంటే బిల్స్ రిలీజ్ చేసిన తర్వాత దాదాపుగా అందరికైతే ఖాతాలో అయితే జమ అవుతాయి.